అమరావతి రాజధాని నిర్మాణ పనులను పరిరక్షించడమే కాకుండా తన శాఖ సంబంధిత కార్యక్రమాలను సమర్థవంతంగా నిర్వహిస్తున్నందుకు మంత్రి నారాయణ గారిని ఎమ్మెల్యేలు కొడతల రామకృష్ణ గారు కామినేని శ్రీనివాస్ గారు విష్ణుకుమారాజు గారు అసెంబ్లీలో అభినందించారు రోజుకి పద్దెనిమిది గంటల పాటు కష్టపడి పనిచేస్తూ అధికారులను సమర్థంగా సమన్వయం చేసి నిర్ణీత గడువులో పనులు పూర్తి చేయించేలా కృషి చేస్తున్నారని వారు ప్రశంసించారు అసెంబ్లీ సమావేశాల సందర్భంగా పలు సమస్యలను కూడా ఆయా ఎమ్మెల్యేలు మంత్రి గారి దృష్టికి తీసుకెళ్లారు ఎందుకంటే నారాయణ గారి అధ్యక్ష గౌరవ మంత్రి వర్యులు తొమ్మిది నెలల్లో డెలివరీ టైం అనుకుంటే లేదు లేదు ఆరు నెలల్లో చేసేయాలంటారు ఆ కాంట్రాక్టర్స్ ఏమో బాబు అవ్వదు కదా అంటారు ఎందుకంటే నారాయణ గారు ఆలోచన వేరు స్పీడ్ వేరు ఆ స్పీడ్ని తట్టుకోవడం గురించి చాలా అవుతుంది ఆయన ఆయన విపరీతంగా రోజుకి పద్దెనిమిది గంటలు పనిచేసేస్తారు మిగిలిన చేయాలంటే అది అవకాశం లేదు ఇప్పుడు చూస్తున్నాం నారాయణ గారు కొందరు అధికారులు చూస్తున్నారు బాబు చాలా కష్టం అండి మిడ్ నైట్ కూడా ఆయన టెలికాన్ఫరెన్స్ వీడియో కాన్ఫరెన్స్ కాన్ఫరెన్స్ తీసుకుంటున్నారు అలా పనిచేస్తున్నారు బాగా జరుగుతున్నాయి మేము ఏ ఉండగానే ఇదే మా లాస్ట్ తర్ము ఇదే ఉండగానే మాకు అమరావతి బిల్డింగ్లు అన్నీ నారాయణ గారు మీరు మాకు చూపిస్తారు మనందరం మేము వెళ్ళి అక్కడ మా క్వార్టర్స్లో మేము ఉంటామని ఆశిస్తూ తప్పకుండా మీరు చేస్తున్నానికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తే అలవాటు తీసుకోండి మరి మంత్రి గారు అయితే చాలా తీవ్రంగా మరి ఇక్కడైతే రాజధాని అభివృద్ధి విషయంలో వారు కానీ మిగతా విషయంలో చాలా శ్రద్ధ తీసుకుని ఎట్లా అయితే చేస్తున్నారు విశాఖపట్నాన్ని కూడా అదే శ్రద్ధతో వాళ్ళు పడుతున్న వాళ్ళైతే చాలా కష్టపడుతున్నారు దానికి చూస్తున్నాం కదా మీకు సుమారు రోజుకి పద్దెనిమిది గంటలు ముఖ్యమంత్రి గారి తర్వాత అంతగా కష్టపడుతున్నటువంటి మంత్రి గారు ఉన్నారు కానీ కొంచెం దృష్టి విశాఖపట్నం మీద కూడా దయచేసి పెట్టాల్సిందిగా మీ ద్వారా గౌరవ మంత్రి గారిని కొనుక్కుంటున్నారు